నమస్తే, welcome to nationalist hub. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. At the same time nationalist hub 6వ వార్షికోత్సవం జరుపుకుంటోంది ఇవాళ. 6 సంవత్సరాల నుంచి దేశ సేవ, ధర్మం వీటి కోసమని పాటుపడుతూ nationalist hub చేస్తున్నటువంటి అవిశ్రాంతమైనటువంటి కృషి ఆడియన్స్ అందరికీ తెలిసిందే. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ ఉదయం ప్రధానమంత్రి ప్రసంగాన్ని కనుక చూస్తే చాలా ఉద్వేగభరితంగా ఆయన మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. ఇటీవల ఆయన ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్లో, రైతుల ప్రయోజనాలే నాకు ముఖ్యం, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టే ప్రయత్నం నేను చేయను, నేను చేసే ఈ ప్రయత్నంలో నాకు వ్యక్తిగతంగా భారీ నష్టం వాటిల్లినా నేను దానికి సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి సుదీర్ఘ ప్రసంగం 103 నిమిషాల పాటు ఆయన ప్రసంగించారు. ఇవాళ ఆ ప్రసంగం సందర్భంగా చాలా ఉద్వేగభరితంగా మాట్లాడినట్టుగా కనిపించింది. ముఖ్యంగా రక్షణ రంగానికి సంబంధించి ఆయన చేసినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రకటన, మహాభారతంలో శ్రీకృష్ణుడు ఆదర్శంగా సుదర్శన చక్రం అనేటటువంటి ఒక వ్యవస్థని తయారు చేయబోతున్నాం రక్షణ రంగంలో. ప్రతి పౌరుడు కూడా ఈ సుదర్శన చక్రపు యొక్క రక్షణలో హాయిగా ఉంటారని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కర్నల్ పరమేశ్వర్ ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మోడీ అంతరంగం ఏమిటి, అసలు ఆయన చేసినటువంటి ప్రకటన సారాంశం ఏంటి, ఏమిటి సుదర్శన చక్రం, వీటికి సంబంధించిన విశేషాలు ఏమన్నా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం పరమేశ్వర్ గారు,
నమస్కారం అండి.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, మీ యానివర్సరీ శుభాకాంక్షలు కూడా అండి.
Thank you so much sir. ప్రధానమంత్రి ఇవాళ ప్రసంగంలో చాలా ఉద్వేగంతో ఉన్నట్టుగా కనిపించారు. సుదీర్ఘంగా ఆయన మాట్లాడారు, 103 నిమిషాలు. అది రికార్డు అనుకోండి, అది వేరే విషయం. 103 నిమిషాలు ఇంతవరకు ఎవరు మాట్లాడలేదే ప్రధానమంత్రి. 103 నిమిషాలు ఆయన మాట్లాడారు. ఈ ప్రసంగంలో ముఖ్యంగా రక్షణ వ్యవస్థకి సంబంధించి, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆయన అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. స్వదేశీ పరిజ్ఞానం మీద చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా ఆయన యొక్క మాటలు మనకి అర్థమవుతున్నాయి. మరోవైపు మహాభారతంలో శ్రీకృష్ణుని ఆదర్శంగా తీసుకుని సుదర్శన చక్ర అనేటటువంటి వ్యవస్థను మేము తయారు చేస్తున్నాం, రానున్న 10 ఏళ్లలో ఇది భారత పౌరులందరికీ ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది అని ఆయన చెప్పారు.
అవును,
మీరు ఇంతకాలం పాటు సర్వీస్ చేసినటువంటి వ్యక్తి, దేశ రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి, మీకు ఈ సుదర్శన చక్రానికి సంబంధించినటువంటి అంశం మీకు ఎలా అర్థమైంది, మీ వ్యూస్ ఏంటి దీనికి సంబంధించి?
అయితే చాలా స్ట్రాటజికలీ చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ అనౌన్స్ చేశారండి ప్రధానమంత్రి గారు. ఒకటి, దేశం కన్నా ఇంపార్టెంట్ ఏది లేదన్న ఒక క్లియర్ కట్ మెసేజ్. నేను మొత్తం ప్రసంగం చూడలేదు, నేను వేరే స్కూల్లో ఫ్లాగ్ హాస్టింగ్ ఇన్వైట్ అయ్యి లోకల్ స్కూల్లో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సో కొన్ని హైలైట్స్ చూడడంతో తెలిసింది ఏంటంటే, మీరు అన్నట్టు ఉద్వేగంగా మాట్లాడారు, చాలా ప్యాషన్ తో మాట్లాడారు అనొచ్చండి. ఏంటంటే దేశం కన్నా ఎక్కువ ఏమీ కాదు అన్న ఒక భావంతో, ఒక ఎమోషన్ తోని ఆయన మాట్లాడారు. సో అది ఒక ప్రైమ్ మినిస్టర్ అలా ఆలోచిస్తున్నారంటే దాని ఆయన వెనకాల ఉన్న మిగతా పౌరులందరూ, ఆర్మ్ ఫోర్సెస్ కానీ సివిలియన్స్ అందరూ కూడా అలాగే ఆలోచించి అలాగే అలైన్ అవుతారని నా ఉద్దేశం అండి. So it was a very important speech. High లెవెల్లో అడిగితే చాలా ఇంపార్టెంట్ స్పీచ్ అది. ఇకపోతే ఇక డిఫెన్స్ దానిలోకి డిఫెన్స్ గురించి మాట్లాడడము, డిఫెన్స్ లేఅవుట్ గురించి మాట్లాడడము చేస్తే, డిఫెన్స్ ప్లాన్స్ గురించి మాట్లాడడం చేస్తే ఆయన క్లియర్ గా ఏమవుతుందంటే, మోదీ గారు వచ్చిన తర్వాత 2014 తర్వాత భారతదేశము వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇంపోర్టర్ దగ్గర నుంచి, ఆర్మ్స్ ఇంపోర్టర్ దగ్గర నుంచి, మీరు ఆర్టిలరీ కానివ్వండి, ఫైటర్ జెట్స్ కానివ్వండి, మీరు పేరు పెట్టి చూడండి, ఏవైనా కూడా మనం బయట నుంచి దిగుమతి చేసేవాళ్ళము. ఆ ఇంపోర్ట్ హ్యాబిట్ ని బ్రేక్ చేసి we entered phase of production surge అనొచ్చండి. అంటే in Make in India push అనమాట. మేక్ ఇన్ ఇండియా పుష్ వల్ల ఏమైందంటే, మనం మన దేశంలో ప్రొడ్యూస్ చేయడము ఏటేటా 10%, 12%, 15% కన్నా గ్రోత్ చూస్తూ చూస్తూ 2024-25లో మన ఇండిజినస్ డిఫెన్స్ అవుట్పుట్, అంటే మనము మనంతట మనము డిఫెన్స్ ప్రొడ్యూస్ చేసింది 1.5 lakhs crores దాటిందండి, which is a major thing.
Okay
అది కూడా లాస్ట్ ఇయర్ నుంచి 18% గ్రోత్ అది. అండ్ అదే టార్గెట్ చేసుకుంటూ మనం నెక్స్ట్ 5 ఇయర్స్ లో మనం 3 లక్షల కోట్లు దాటాలని ఒక టార్గెట్ లో ఉన్నాము.
okay
ఇదిలా ఉంటే మన డిఫెన్స్, ఇది మన డిఫెన్స్ అవుట్పుట్. మన డిఫెన్స్ ఎగుమతి అంటే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ 10,000 కోట్లు దాటే 50,000 కోట్లు దాటించాలని మన టార్గెట్ 2029కి.
okay
Which means మనం ఒక పుష్ విత్ స్ట్రాటజిక్ పుష్ చేశాము. దానిలోనే ఈ సుదర్శన్ చక్ర అనేది వైల్ అందరికీ తెలుసు, సుదర్శన్ చక్ర అనేది మనకి భారతంలో కూడా తెలుసు, విష్ణు పురాణంలో కూడా తెలుసు. విష్ణుమూర్తి ఒకసారి సుదర్శన చక్రం వదిలేడంటే దానికి తిరుగులేదు అని తెలుసు. అది వెళ్ళి శత్రువు తల కోసి తీసుకొస్తుంది, తల శత్రువుని హతమార్చే వస్తుందని మనకు తెలుసు.
yes.
అలాగే ఈ సుదర్శన్ చక్ర అనేది ఏంటంటే డిఫెన్స్ సర్కిల్స్ ఉన్నది ఏంటంటే కన్వెన్షనల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే about 10 Mach, 7 Mach, 8 Mach, 10 Mach కన్నా స్పీడ్ లో వచ్చే ballistic missiles, continental IRBMs and intermediate range ballistic missiles, ICBMs, intercontinental ballistic missiles ఏవైతే ఉన్నాయో వాటికి అగేన్స్ట్ మనకు ఒక కవచంలా డెవలప్ చేయడము మన key installations. First of all target ఏంటంటే మన key installation, nuclear power plants కానీ, లేకపోతే కీ ఇండస్ట్రీస్ కానీ, కీ డిఆర్డిఓ ఇన్స్టలేషన్స్ కానీ, డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఇస్రో లాంటివి కానీ మనం వాటిని ప్రొటెక్ట్ చేయడానికి, దాని తర్వాత మొత్తం key any public place protect చేయడానికి ఇది సుదర్శన్ చక్రాన్ని డిప్లాయ్ చేస్తానని మోదీ గారు అన్నారు. అయితే దీనిలో ఏంటంటే ఏమేమి ఉంటాయన్న డీటెయిల్స్ ఇంకా తెలియదు, కానీ ఆయన విజన్, ఆయన డ్రీమ్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ సుదర్శన్ చక్ర ఇండిజినస్ గా డెవలప్ అయ్యి లైఫ్ టైం సపోర్ట్ కూడా ఇండియాలోనే ఉండాలి అన్న ఒక ఉద్దేశం అనేది. Which will ఏమవుతుంది ఇప్పుడు మనం కరెంట్ సినారియోలో మనం చూస్తే డిపెండెన్స్, మోదీ గారు చేసే క్లియర్ కట్ స్ట్రాటజీ ఏంటంటే ఒక దేశం మీద డిపెండెన్స్ ఉండకుండా మల్టిపుల్ కంట్రీస్ తోటి ట్రేడ్ డీల్స్ అవి చేస్తున్నారు. దాంతో ఏమవుతుందంటే టెక్నాలజీ కానీ వేరే బిజినెస్ కానీ మల్టిపుల్ కంట్రీస్, ఒక యూఎస్ఏ మీద లేకపోతే ఒక రష్యా మీద డిపెండ్ కాకుండా మల్టిపుల్ కంట్రీస్ డీల్స్ చేయడంతో ఏమైందంటే ఇండిపెండెన్స్ అనేది ఒకటి వచ్చింది. అదే కాక మేక్ ఇన్ ఇండియా పుష్ తో ప్యారలల్ గా ఏమవుతుందంటే ఇండస్ట్రీస్ ని ఎంకరేజ్ చేస్తున్నాం, వాళ్ళకి షాప్స్ వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి మీరు ఇండియాలో ప్రొడ్యూస్ చేయండి, ఇండియాలో కొంటాము, మిగిలిన మీరు ఎగుమతి చేసుకోండి, టెక్నాలజీ పేటెంట్ చేసుకుని ఎగుమతి చేసుకోండి, బిజినెస్ చేసుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నారు. సో దానిలో వస్తున్నది సుదర్శన్ చక్ర అనేదండి.
అయితే అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి విధంగా స్వతంత్ర ప్రతిపత్తి మీద ఎక్కువ ఆధారపడుతూ ఉన్నారు. మేక్ ఇన్ ఇండియా అనేది ప్రధానమైనటువంటి నినాదంగా ముందుకెళ్తోంది. ఆత్మనిర్భర భారత్ అనేటటువంటి దాన్ని అతి త్వరలో సంపూర్తిగా, అంటే రానున్న 10 ఏళ్లలో ఆత్మనిర్భర భారత్ అనే దాన్ని ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నారో దాన్ని పూర్తి చేయడానికి మోడీ తీవ్రంగా కంకణబద్ధులై ఉన్నారు అనే విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తోంది.
అవునండి.
అయితే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఒకవైపు ఉన్నాయి. పాకిస్తాన్ ఏ క్షణాన్ని అటాక్ చేసినా కూడా భారత్ సిద్ధంగా ఉండాలి అనేటటువంటి హెచ్చరికలు ఆల్రెడీ వస్తున్నాయి. ఐఏఎఫ్ చీఫ్ మొన్న ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా మోడీ మాట్లాడేటప్పుడు 2008లో ఏదైతే ముంబై అటాక్స్ జరిగినాయో ఆ రోజు జరిగిన తర్వాత దానికి సంబంధించి మనం ఏదో దాన్ని కట్టడి చేయడానికో వాటిని పట్టుకోవడానికో ప్రయత్నాలు చేసే బదులు అటువంటి అటాక్స్ని ముందే వాటిని గమనించి అటువంటి జరగకుండా చూడడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ముందుకెళ్తున్నాం అనేటటువంటి వ్యాఖ్య చేశారు. అంటే ఇది కేవలం ఆయుధ సంపత్తి మీదే ఆధారపడి ఉండదు, దానికి సంబంధించినటువంటి సెంట్రల్ ఇంటెలిజెన్స్, ఆర్మీ ఇంటెలిజెన్స్, మిగిలినటువంటి వ్యవస్థలన్నీ కూడా సవ్యంగా పనిచేస్తేనే ఇవన్నీ జరుగుతాయి. ఈ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలో లోపాలు ఉన్నాయని ఒక ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాన్ని పూడ్చుకోవడానికి కానీ ఆ దిశగా మనం ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం ఎంత మేరకు బాగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే కూర్చుని ప్రతిపక్షంలో కూర్చొని మాట్లాడడం చాలా ఈజీ అండి. అన్నిటికన్నా ఈజియెస్ట్ జాబ్ అది. ప్రతిపక్ష లీడర్ ప్రతిపక్షంలో కూర్చోవడం, ప్రతిపక్ష లీడర్లు మాట్లాడడం, నోటికొచ్చింది మాట్లాడడము, సగం సగం విడివిడి ఉద్యోగ జ్ఞానంతో మాట్లాడడం చాలా ఈజీ అండి. సో పొలిటీషియన్స్ ఏం మాట్లాడుతున్నారని నేను ఒకసారి పక్కన పెట్టానంటే పాయింట్ ఏంటంటే ఇట్లాంటి టైంలో అంటే ఎప్పుడైతే ఇంత క్రైసిస్ నడుస్తుందో ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇజ్రాయెల్ గాజాలో వార్ ఆగట్లేదు, ఇటువైపు యుక్రెయిన్ లో వార్ ఆగట్లేదు, అటువైపు యుఎస్ఏలో ఏమో డొనాల్డ్ ట్రంప్ ఏమో పిచ్చెక్కిన వాళ్ళగా మాట్లాడుతున్నాడు, ఎప్పుడు ఏం చేస్తాడని తెలియకుండా ఉన్నాడు.
అవును అవును
వాళ్ళ గవర్నమెంట్ లో వాళ్ళ ఇంటర్నల్ గవర్నమెంట్ ట్రంప్ ఎయిడ్స్కే తెలియదు ఎప్పుడు ఏం చేస్తాడు ఆయన అనేది.
అవును
అలాంటి తరుణంలో దేశానికి ఉన్న కేపబిలిటీస్ ని దూషించడము, వాటిల్లో చిల్లులు వెతకడం కన్నా ఎటువంటి విధంలో నించుని దేశంతో పాటు నించుని, దేశ డిఫెన్స్ ఫోర్సెస్ తో పాటు నించుని కరెంట్ గవర్నమెంట్ తో నించుని ఎట్లాంటి సాయాన్ని అందిస్తే దేశం సక్సెస్ఫుల్ అవుతుంది, మనం సక్సెస్ఫుల్ అవుతాం అనేది ప్రతిపక్ష నాయకులు ఆలోచించాలండి. అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉంది, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉంది అంటే, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటే మాట చాలా సింపుల్ గా అనిపిస్తుంది, కానీ ఎటు వచ్చి మీరు చూసారంటే, ఎటు నేను డిఫెన్స్ లో ఉండి పనిచేశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, అన్ని డీటెయిల్స్ నేను షేర్ చేయలేకపోయినా కూడా ఇంటెలిజెన్స్ ఎట్లా ఫ్లో అవుతుందన్న ఒక విషయం చూసారంటే వేలకి వేల ఇన్పుట్స్ ఉంటాయండి. వాటిని అన్నిటిలో ఆ వేలకి వేలలో ఏంటంటే ఓ గడ్డి మోపులో సూదిని వెతికినట్టు వెతకాలి. కరెక్ట్ గా యాక్షనబుల్ ఇంటెలిజెన్స్ ఏది, ఏది యాక్చువల్ గా కరెక్ట్ ఇంటెలిజెన్స్, మిగతావన్నీ ఏవి నాన్ యాక్షనబుల్ ఇంటెలిజెన్స్ అనేది వెతికి పట్టుకోవడం అనేది చాలా కష్టం అండి. ఆ వెతికి పట్టుకునే ఈ ప్రాసెస్ లో ఏదైతే ఉందో కొన్ని కొన్ని ఇంటెలిజెన్స్ ని పట్టుకోవడం డిలే అయిపోతుంది.
అవును
ఎందుకంటే టైం కావాల్సి వస్తుంది వెతకడానికి, ప్రతి ఇంటెలిజెన్స్ చూడడానికి, దానికి ఏ ఇంటెలిజెన్స్ ఆస్పెక్ట్ తీసుకున్నా కూడా దానికి రిసోర్స్ కేటాయించాలి. మీరు ఇది కరెక్టా కదా చూడు, ఎక్కడి నుంచి వచ్చింది చూడు, ఎవరు ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు, దీని ఇంప్లికేషన్ ఏంటి, దీని మీద యాక్షన్ చేస్తే ఏంటి, యాక్షన్ చేయకపోతే ఏంటి, దీన్ని అబ్జర్వ్ చేస్తే ఏంటి, ఏంటి రికమెండేషన్ అనేది చూడడానికి రిసోర్సెస్ కేటాయించాలి. మనుషులనైనా లేకపోతే డబ్బులనైనా లేకపోతే ఎక్విప్మెంట్ అయినా కేటాయించాలి. కేటాయిస్తే అది అనలైజ్ చేసి రిపోర్ట్ వెనక్కి వస్తుంది. అలాంటి దానిలో మీకు వచ్చే వేలకు వేలు లక్షలకు లక్షలు ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ మీరు అనలైజ్ చేసి దాన్ని ఓకే ఇది మన ప్రయారిటీ, ఇది మన ప్రయారిటీ 1, ఇవన్నీ మన ప్రయారిటీ 1 ఇన్పుట్స్, ఈ ప్రయారిటీ 1 ఇన్పుట్స్ మీద మనం యాక్షన్ చేద్దామన్న డెసిషన్ వచ్చేసరికి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే స్లిప్ అప్ జరుగుతుంది. అనాలిసిస్ లోను యాంటిసిపేషన్ లోను అప్పుడప్పుడు తప్పులు జరుగుతాయి. మనం కూడా హ్యూమన్ బీయింగ్స్ అండి. అన్ని పట్టేసుకోవాలి అంటే అన్ని పట్టుకోవడం కుదరదండి. అన్ని పట్టుకోవడం కుదిరితే క్రైమ్ అనేది ఉండదు, దేశ ప్రపంచంలో యుద్ధం అనేది ఉండదు. సో అది ఉండదు కాబట్టే ఈ తప్పుల వల్లనే ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. హౌవర్ ఏంటంటే ఇంటెలిజెన్స్ సీన్ కూడా with the development of new technology and new systems and all మీకు చాలా ఫుల్ ప్రూఫ్ అయిపోతుంది. మీరు ఇప్పటికి కూడా చూడండి, మోదీ గారు వచ్చిన ఫస్ట్ 5 years లోనే 400కి దాటి స్లీపర్ సెల్స్ ని మట్టు పట్టించారు. అది ఎట్లా మట్టు పట్టించారు? అన్ని హ్యూమన్ ఇంటెలిజెన్స్ మీద కాదు కదా, వాళ్ళకి వచ్చిన సిగ్నల్ ఇంటెలిజెన్స్ మీద, వాళ్ళకి వచ్చిన ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ మీద, వాళ్ళకి వచ్చిన మెయిల్ ఇంటెలిజెన్స్ మీద, వాళ్ళకి వచ్చిన డైరెక్ట్ ఇంటెలిజెన్స్ మీద బేస్ అయ్యి ఆ స్లీపర్ సెల్స్ ఫినిష్ చేశారు.
అవును కరెక్ట్. అవును,
అయినా కూడా ఇప్పటికీ ఇంకా చాలా వందలు చాలా వేలు ఉంటాయి, అది వేరే విషయం. పాయింట్ ఏమంటున్నానంటే ఇవి డిస్ట్రాయ్ చేయడానికి మనం యూజ్ చేసే technology is always step in the right direction. ఎటు వచ్చి ఇంప్రూవ్మెంట్స్ కావాలా అంటే కాదని నేను అన్ను, 100% ఇంప్రూవ్మెంట్స్ కావాలి. ఏం కావాలి, ఏం ఎలా చేయాలి అనేది already it's matter of study. అది అయిపోయిందంటే they will also bring in those systems which will help, which will make our intelligence system and intelligence community more rounded అండి.
అంటే మనకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ లేకపోతే ఇంకే వ్యవస్థ కానీ ఇంత పర్ఫెక్ట్గా ఉండాలి అంటే వాళ్ళ ఆత్మవిశ్వాసంతో ఉండాలి, వాళ్ళు చేసే ప్రయత్నాలకి సరైనటువంటి మద్దతు లభించాలి, దేశ ప్రజలందరూ దాని వెనకాల ఉండాలి. అట్ the same time రాజకీయ పార్టీలు ప్రతిపక్షం కానీ whatever it may be, దేశానికంటే ఏది గొప్పది కాదు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్లయితే దీన్ని ఇంకా మంచిగా ఇంకా బాగా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది న్యాచురల్గా. వాళ్ళు ప్రతిపక్షం అట్లా ఉంటే అది మనం చేసుకున్నటువంటి దురదృష్టం. సుదర్శన్ చక్ర అనేటటువంటి ఆయన ఏదైతే చెప్తున్నారో దాన్ని బహుళాంచెల భద్రతా వ్యవస్థ అని చెప్తున్నారు. బహుళాంచెల భద్రతా వ్యవస్థగా నిఘా, తర్వాత ఫైటర్ జెట్స్, ఆ తర్వాత అనేక కీలకమైనటువంటి ప్రదేశాల్లో ప్రత్యేకమైనటువంటి రక్షణ ఏర్పాట్లు, ఇవన్నీ కూడా అంచెలంచెల భద్రత ఇదంతా కూడా అని చెప్పి అని చెప్తున్నారు. దీన్ని ఎట్లా డిఫైన్ చేయొచ్చు మనం?
S-400 system మనం ఇప్పుడు చాలా మాట్లాడుకున్నాం కాబట్టి దాని కంపారిజన్ తో నేను నీకు చెప్తాను.
Yeah,
దాంతో ఏంటంటే మన ప్రేక్షకులు కూడా అంటే ఆ నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇంకా విడమర్చి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అవుతుందండి.
correct.
S-400 system ని లేకపోతే ఇప్పుడు మనం అనుకుంటున్న S-500 system ని, సుదర్శన్ చక్ర సిస్టమ్ ని ఎట్లా కంపేర్ చేసుకోవచ్చు అనేది కొన్ని డీటెయిల్స్ ఇస్తాను. అది విని అర్థం బెటర్ అవగాహన అందరికీ వస్తుందండి. అయితే మీరు S-400 system చూసారనుకోండి, S-400 system అనేది దాని బేసిక్ కేపబిలిటీ ఏంటంటే 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ ని ఐడెంటిఫై చేసి మనకి అలర్ట్ ఇస్తుంది, మన వైపు అటాక్ వస్తుందని. ఆ 400 కిలోమీటర్లు ముందర ఐడెంటిఫై చేసి S-400 సిస్టంలో ఉన్న ఇంకో కేపబిలిటీ ఏంటంటే ఆ డిస్టెన్స్ నుంచి ఆల్మోస్ట్ 400 మీటర్ల రేంజ్ లో, అంటే 400 మీటర్ల రేడియస్ లో 80 టార్గెట్స్ ను ఒకేసారి టార్గెట్ ట్రాక్ చేసే కేపబిలిటీ ఉంది. వచ్చే టార్గెట్స్ అన్ని they may be harmful, they may be harmless అండి. అంటే మీరు ఇప్పుడు నార్మల్ టైంలో చూసి పీస్ టైంలో చూసుకున్నారంటే ఒక నార్మల్ సివిలియన్ ఫ్లైట్ వస్తే కూడా అది ఏరియల్ టార్గెట్ గానే కనిపిస్తుంది.
Yeah,
దాని తర్వాత మీరు దాన్ని ఐడెంటిఫై చేస్తారు, అవును ఇది అలౌ చేసిన ఫ్లైటే, అలౌ చేసిన ఎయిర్లైన్స్ ఫ్లైటే, ఈ టైంలో ఫ్లైట్ వెళ్ళాలి, ఓకే అలౌ it అనుకుంటాము, వదిలేస్తాం. సో అలాంటిది ఒకేసారి ఒక S-400 system 80 టార్గెట్లను ట్రాక్ చేయగలుగుతుంది. అండ్ ఎంగేజ్ చేయాల్సి వస్తే వాటిల్లో ఒకేసారి 8 టార్గెట్లని ఎంగేజ్ చేయగలుగుతుంది. 8 టార్గెట్లని న్యూట్రలైజ్ చేసే పవర్ S-400 ఉంది. అది సరిపోదు మనకి, S-500 కావాలి మన దేశం ఒక స్ట్రాటజిక్ డెసిషన్ తీసుకుంది. S-500 ఏంటి, రేంజ్ 400 నుంచి 600 కిలోమీటర్కి వెళ్ళిపోతుంది. అంటే ఇంకో 200 కిలోమీటర్ల రేంజ్ మీకు పెరుగుతుంది. అంటే ఇంకా అంత టైం మీకు రియాక్షన్ కి దొరుకుతుంది.
correct.
అచ్చా ఇక్కడ 600 కిలోమీటర్లు ఐడెంటిఫై చేసాము, మనకి రియాక్షన్ టైం ఉంది, ఇప్పుడు ఏం చేయాలనేది చూద్దాము, ఏ డైరెక్షన్ లో వస్తుంది చూద్దామని ఇమీడియట్ గా సిస్టమ్ ఒక డెసిషన్ తీసుకుంది. కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది, ఆ డెసిషన్ తీసుకుని ఇంటర్సెప్టర్ మిసైల్స్ ని వాటిని రిలీజ్ చేస్తుంది.
Yeah,
అయితే 600 కిలోమీటర్లకి రేంజ్ పెరుగుతుంది అంటే S-500 లో. అదే కాక S-500 లో ఒకటేసారి 80 కాకుండా 100 టార్గెట్లని చూసి 100 టార్గెట్ని ఎంగేజ్ చేసే కేపబిలిటీ కూడా ఉందండి. So that is one major change in S-400 and S-500.
okay okay okay
Also S-500 లో ఏంటంటే ఇప్పుడు మనకి S-400 లో ఏంటి నార్మల్ మిసైల్స్ మాత్రమే, నార్మల్ బెలిస్టిక్ మిసైల్స్ మాత్రమే. కానీ S-500 లో ఏముంటుంది, IRBMs, ICBMs అంటే ballistic missiles, intercontinental range ballistic missiles ని కూడా వాటి స్పీడ్ ని కూడా కట్టడి చేసి అటాక్ చేసి న్యూట్రలైజ్ చేయగలిగే కేపబిలిటీ S-500 ఉంది.
ఓకే
దానికన్నా ఓ 2 అడుగుల ముందర ఏంటంటే సుదర్శన్ చక్ర. సుదర్శన్ చక్ర ఏంటి మనము అంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనము it's matter of speculation only, but మనకు అర్థమైంది. మనం యాక్చువల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సుదర్శన్ చక్ర అనే దానిలో purely anti ballistic missile defence system లాంటిది తయారవుతుందండి. ఇది అంటే మనకి ఇప్పుడు కన్వెన్షనల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ అంటే ఈ long range nuclear warhead capable ballistic missiles ఏవైతే ఉన్నాయో వాటిల్ని కౌంటర్ చేసే కేపబిలిటీస్ S-400 చాలా లిమిటెడ్ ఉంటాయండి.
Yeah.
దాన్ని ఎన్హాన్స్ చేసి వాటిల్ని లాంచ్ చేయంగానే ఐడెంటిఫై చేసి లాంచ్ చేయంగానే ఎనిమీ టెరిటరీలోనే ఎంగేజ్ చేయగలిగినది సుదర్శన్ చక్ర అండి.
Okay.
One, Sudarshan చక్రాలో ఏమేమి కేపబిలిటీస్ ఉంటాయంటే 1 monitoring capabilities, 2 early warning capabilities, 3 target tracking capabilities, 4 target engaging capabilities, 5 and final attacking and elimination capabilities of the target, neutralization of the target.
Neutralising yeah.
ఇన్ని కేపబిలిటీస్ దానిలో ఉంటాయన్నమాట. అంటే వీటిలన్నిటిలోనే ఏంటంటే కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఉంటుంది. అయితే ఈ సిస్టమ్ ఆ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ తో కాంటాక్ట్ చేసి డెసిషన్ తీసుకుని లాంచ్ చేసి టార్గెట్ న్యూట్రలైజ్ అయితే దాకా ట్రాక్ చేసే కేపబిలిటీ ఈ సిస్టమ్ ఉంటుందండి. సో ఇది ఒకవేళ వచ్చిందంటే మనకి తిరుగులేని ఒక వెపన్ సిస్టమ్ మనకి మన దేశానికి, మన దేశం డిఫెన్స్ ఫోర్సెస్కి వచ్చాయని మనం చెప్పుకోవచ్చండి.
Okay. ఇప్పుడు దేశీయంగా తయారు చేస్తున్నటువంటి మొన్న ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్ అటాక్ చేసినప్పుడు దాన్ని ఎట్లా న్యూట్రలైజ్ చేశామో, S-400తో పాటు మన దేశీయ తయారైనటువంటి ఆకాష్ 1 ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాయనేటటువంటి నిదర్శనాలు చాలా వచ్చాయి. ఇప్పుడు ఆకాష్ ఏదైతే మన యుద్ధంలో మొన్న ఏదైతే కీలక పాత్ర పోషించిందో S-400తో పాటు, ఎందుకంటే కొన్ని వందల కొన్ని వేల డ్రోన్స్ వాళ్ళు డ్రోన్స్తో అటాక్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఆకాశ్ తీర్, కరెక్ట్,
వాటన్నిటిని కూడా ఒక్కటి కూడా మన భూభాగం మీద పడకుండా మనం న్యూట్రలైజ్ చేయగలిగాం. ఒక్క చిన్న టార్గెట్ కూడా అది రీచ్ కాలేకపోయింది. కేవలం not only S-400, at the same time Akash, Akash 1, even Akash 2, ఇన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్ మనం చేయగలిగాం. ఈ ఆకాష్ని ఇంకా అభివృద్ధి చేయడం ద్వారా సుదర్శన చక్రాకి దగ్గరగా దాన్నే సుదర్శన చక్రగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని భావించచ్చా?
అవును. రోల్స్ డిఫరెంట్ అండి. అంటే ఆకాష్ సిస్టమ్స్ ని ఈ సుదర్శన్ చక్రాలో ఇంటిగ్రేట్ చేయొచ్చు. That will make Sudarshan Chakra even more powerful అనమాట. ఆకాష్ సిస్టమ్స్ మీకు సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ ఉన్నాయి, సర్ఫేస్ టు సర్ఫేస్ ఉన్నాయి, and air to surface missiles కూడా ఉన్నాయి మీకు. వీటిని ఏంటంటే మీరు ఎక్కడి నుంచైనా ఫైటర్ జెట్ నుంచి లాంచ్ చేయొచ్చు, షిప్ లోంచి లాంచ్ చేయొచ్చు, ల్యాండ్ నుంచి లాంచ్ చేయొచ్చు అనమాట. ఎక్కడి నుంచైనా విత్ పిన్ పాయింట్ యాక్యురసీ మీరు వీటిని లాంచ్ చేయొచ్చు. ఆకాష్ ఏవైతే ఉన్నాయో. అయితే వీటి కేపబిలిటీస్ కూడా అప్గ్రేడ్ చేస్తారు. అప్గ్రేడ్ చేయగా చేయగా ఏమవుతుందంటే యాజ్ we go ahead మనకి డిఫెన్స్ సిస్టమ్స్ ఏమొస్తున్నాయో తెలుసు. అంటే ఒక విజన్ ఉంటుంది కదా మనకి, ఈ డిఫెన్స్ సిస్టమ్స్ మనకి అవైలబుల్ ఉంటాయి ఈ థియేటర్లో. ఇప్పుడు ఈ టైంలో యుద్ధం మొదలైందంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు అనుకుందాం S-400 system మనకి అవైలబుల్ ఉంది, ఫైటింగ్ ఫోర్సెస్ కి తెలుసు. సో S-400 తోటి సింక్ లో ఉండి ఫైట్ చేసే మిసైల్స్ ఆఫెన్సివ్ గా ఏంటి అనేది ఐడెంటిఫై చేస్తాం. బ్రహ్మోస్, ఆకాశ్ ఇవన్నీ ఉన్నాయి.
Yeah.
So they are already enabled అండి. They are already enabled to work under the umbrella of the defence system, under the umbrella of the S-400. వాటిల్ని ఇంకా స్కిప్ అనేది, వాటి రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ అనేది, వాళ్ళ కవరేజ్ అనేది ఇంకా వైడర్ చేస్తారు. వైడర్ చేయడంలో ఏమవుతుంది, మీరు ఆకాష్ రేపు పొద్దున ఆకాష్ మిసైల్స్ ని మీరు ఈ వచ్చే సుదర్శన్ చక్రాలు ఇంటిగ్రేట్ చేయాలన్నా కూడా అది పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. జస్ట్ ఒక కొంచెం టైం ఇష్యూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారంటే ఆకాష్ మిసైల్స్ ఏవైతే వచ్చాయో ఆఫ్ సింధూర్లో, ఆ మిసైల్స్, బ్రహ్మోస్ మిసైల్స్ ఇవన్నీ they will take command directly from the Sudarshan Chakra and act as and when there is a threat to the nation అండి. అదైతే ఆల్రెడీ ప్లాన్ లో ఉంది, అవుతుంది కూడా, జరుగుతుంది కూడా అది.
ఓకే, అంటే నేను ఎందుకు ఆ ప్రశ్న అడుగుతున్నానంటే వీటిని వాటికి దగ్గరగా తీసుకెళ్తున్నారా? సుదర్శన్ చక్ర అనేది ఒక సపరేట్ ప్రాజెక్టుగా ఉన్నట్టుగా మీకు ఏమైనా దాని గురించినటువంటి అవగాహన పరిజ్ఞానం ఏమైనా ఉన్నాయా?
లేదు, సెపరేట్ గా అంటూ ఈ defence systems, defence weaponry and offensive weaponry ఎప్పుడు ఐసోలేటెడ్ గా డెవలప్ చేయరండి. They will always talk to each other. అంటే ఈ వెపనరీ మన అటాకింగ్ ఫోర్సెస్ దగ్గర ఉంటే నీకు ఎటువంటి డిఫెన్స్ సిస్టమ్స్ కావాలి అనే రిక్వైర్మెంట్ చూసి వాటి బేస్ మీద డిఫెన్స్ సిస్టమ్స్, డిఫెన్స్ వెపనరీ అనేది తయారు చేస్తాం.
ఓకే,
అలాగే S-400 అన్నా S-500 అన్నా కూడా, లేకపోతే మీకు వస్తున్న కొత్త సుదర్శన్ చక్ర సిస్టమ్ అయినా కూడా, అవి మన దగ్గర ఉన్న సిస్టమ్స్ ని దృష్టికోణంలో పెట్టుకుని వీటితో ఎలా ఇంటిగ్రేట్ అవుతుందో సిస్టమ్, వీటిని ఎలా సపోర్ట్ చేస్తుందో సిస్టమ్, ఇదే సిస్టమ్ కావాలా లేకపోతే మనకి డిఫెన్స్ సిస్టమ్ కావాలనేది it has been task for last so many years. But ఇప్పుడు ఏంటంటే we have arrived at a place where we can integrate all of them without any problem, with a lot of confidence that అన్ని they will work as one single system. Offensive defence అనే ఒక కేపబిలిటీ మనకి డెవలప్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు అండి.
అంటే ఇటీవల కాలంలో టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోతుంది. సైబర్ నేరాలతో పాటు సైబర్ అటాక్స్ చాలా తీవ్రమైపోయినాయి అనేకమైనటువంటి ఇష్యూస్లో. ఈవెన్ డిఫెన్స్లోకి కూడా దాన్ని చొరబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నాలు కూడా జరిగినాయి ఆల్రెడీ. కొంతమంది ఆల్రెడీ లోపలకు ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్స్లో చొరబడ్డటువంటి కొంతమంది ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇటీవల కాలంలో బాగా అరెస్టులు అవి కూడా చేసి వాళ్ళని పట్టుకున్నారు. రీసెంట్గా 2 days back కూడా ఒక వ్యక్తిని అలాగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇటువంటి సందర్భాలు ఇవన్నీ వస్తున్నటువంటి నేపథ్యంలో మోడీ చెప్తున్నటువంటి సుదర్శన్ చక్రాలో భాగంగా అటు సైబర్ అటాక్స్, ఆ తర్వాత ఏవైతే విపరీతంగా ఈ పెరిగిపోతున్నాయో, టెక్నాలజీ పెరుగుతుందో దాన్ని కూడా అటాక్ చేసేటటువంటి విధంగా దీన్ని తయారు చేస్తున్నారని మనం భావించచ్చా సుదర్శన్ చక్రాన్ని?
అవును, అంటే భావించడానికి ఏముందంటే చెయ్యొచ్చు, భావించవచ్చు. కానీ అన్ని ఒక సిస్టంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్ని ఒక సిస్టంలో వేయడం అనేది చాలా కష్టం అవుతుందండి.
యా,
సో మనము కీలకంగా మనం ఏం ఆలోచిస్తాం, ఇట్లాంటి సిస్టమ్స్ ఇంత ఖర్చు పెట్టి ఇంత టైం లైన్ తీసుకుని మనం ప్రొడ్యూస్ చేసే సిస్టంలో కీలకంగా మనం ఏం ఆలోచిస్తామంటే మనకి స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ ఏం కావాలి దీంతో, ఆ టైంలో వరల్డ్ సినారియో ఎలా ఉంటుంది, వార్ థియేటర్ ఎలా ఉంటుంది, మన ఎనిమీ స్టేట్స్ ఏ స్టేట్ లో ఉంటాయనేది ఆలోచించుకుని చేస్తాం. కానీ మనకున్న ప్రతి సిస్టమ్ ని కూడా దీంతో పాటు ఇంటిగ్రేట్ చేసేయాలి అనేది that is the journey you can do after you induct those weapon systems. Weapon systems induct చేసి వాటిని ప్రైమరీ పర్పస్ ఏదైతే ఉందో వాటిని సక్సెస్ఫుల్ గా డిప్లాయ్ చేయగలిగితే దాని తర్వాత step can be enhancement and safety of the missile system, which is always already చాలా హై ఉంటుంది ఎన్హాన్స్మెంట్ సేఫ్టీ ఫ్యాక్టర్. బట్ ఏంటంటే న్యూక్లియర్ కేపబిలిటీ ఉన్నాయి, న్యూక్లియర్ వెపన్స్ క్యారీ చేసే ఉంటాయి కాబట్టి ఎక్స్టెన్సివ్ టెస్ట్ లోకి వెళ్ళి then we can launch them అండి. బట్ అన్ని సిస్టమ్స్ దీనిలో పెట్టేస్తారా అంటే అలా ఆలోచించడం కొంచెం కష్టం అండి.
అంటే మోడీ గారి మాటలు కనుక చూసినట్టయితే, ఇవాళ మాట్లాడిన విధానం కనుక చూస్తే నిఘా, సైబర్ తదితర అంశాలన్నీ కూడా దీని కిందకు వస్తాయి, సుదర్శన చక్ర అనే దాని కిందకు వస్తాయని చెప్పి ఆయన అంటున్నారు. కాబట్టి ఇది ఒక మిసైలో లేకపోతే ఒక క్షిపణియో లేకపోతే ఓ డిఫెన్స్ సిస్టమో కాకుండా టోటల్ వీటన్నిటిని కంట్రోల్ చేసే ఒక పెద్ద ప్రోగ్రామింగ్ వ్యవస్థ అని చెప్పి కూడా మనం భావించవచ్చా?
అదే అంటున్నాను కదండి. సో వ్యవస్థ అనేది all matter of guess work అండి యాజ్ ఆఫ్ now. మాకు అంటే డిఫెన్స్ సర్కిల్స్ లో కూడా హై లెవెల్ లీడర్షిప్ లో కొంచెం విజిబిలిటీ ఉంటుంది, కానీ సుదర్శన్ చక్ర మీద ఏం చేస్తున్నాము, ఏంటి ప్లాన్, దానిలో ఏమేమి కేపబిలిటీస్ ఉండాలి అనేది, ఏమేమి ఉంటాయి అనేది మనం గెస్ చేస్తున్నాం. కానీ ఏమేమి ఉండాలి అనేది it's matter of study and it's confidential as of now.
యా,
ఎవరికి తెలియదు అది విషయము. అది తెలిసేది ఎప్పుడు అంటే ప్రొడక్షన్ అయ్యి మనం యూజర్ మన యాక్సిలరేటెడ్ ట్రయల్స్ అవుతాయి. ఆ ట్రయల్స్ అయిన టైంలో దాని కేపబిలిటీస్ ఏంటి, దేనికోసం డెవలప్ చేసాము, ఏంటి ఆ స్ట్రాటజిక్ ఇష్యూస్, ఏమేమి పర్పసెస్ సర్వ్ చేస్తుంది అనేది ఆ టైంలో కొంచెము క్లియర్ అవుతుందండి. యాజ్ ఆఫ్ now అవన్నీ గెస్ చేయడం అనేది కొంచెం కష్టం అండి.
ఓకే. అంటే మొత్తం మీద చూసినట్టయితే ఇవాళ ప్రధాని మోడీ ప్రసంగాన్ని చూసినట్టయితే భారత రక్షణ రంగం మరింత బలంగా, మరింత పవర్ఫుల్గా ఎటువంటి అటాక్స్ జరిగినా, ఏ దేశం అటాక్ చేసినా, ఎటువంటి సందర్భాలు వచ్చినా సరే దాన్ని ఖచ్చితంగా మేము ఎదుర్కోగలం, ఇది ఆత్మనిర్భర భారత్ అని చెప్పేటటువంటి స్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అని చెప్పి మనం భావించవచ్చా?
ఎస్, కరెక్ట్ అండి. అది మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఏంటంటే చెప్పాను ఇందాక నేను మీకు కవర్ చేశాను, ప్రతి ఏడాది 12 నుంచి 15 నుంచి 18% మనం డిఫెన్స్ ప్రొడక్షన్ అవుట్పుట్ ఏదైతే ఉందో అది మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చామంటే మీరు డిఫెన్స్ ప్రొడక్షన్ ఎంత చేస్తున్నారో అంత డిఫెన్స్ ప్రోడక్ట్ ప్రొడ్యూస్ మీరు ఎక్స్పోర్ట్ నుంచి తగ్గిస్తున్నారు, ఎక్స్పోర్ట్ డ్యూటీస్ తగ్గిస్తున్నారు, value తగ్గిస్తున్నారు.
Yeah
సో అది మీరు ఆల్రెడీ చేసుకుంటూ వచ్చారు. ప్లస్ ఏంటంటే ఆత్మనిర్భర్ భారత్ లో మీకు కావాల్సిన ఇంటర్నల్ రిక్వైర్మెంట్ కూడా మీరు దాంతో పుటప్ చేస్తున్నారు. ఇన్స్టెడ్ ఆఫ్ సింప్లీ అచ్చా ఈ దేశంలో కనిపిస్తుందా కొని తెచ్చేసుకో, ఈ దేశంలో కనిపిస్తుందా కొని తెచ్చుకోనుకోవడం కన్నా ఈ క్వాలిటీ నేను నా దేశంలో ఎందుకు ప్రొడ్యూస్ చేయాలని ఒక ఛాలెంజ్ మోదీ గారు ఇచ్చారు.
yeah,
దానివల్ల కూడా చాలా మంచి జరిగింది. And that is a visionary step. I feel that ఈ systems once they come in, hopefully kidnap అయిన ఆఫీసర్స్ కూడా సేఫ్ గా వచ్చేస్తే వాళ్ళు కూడా they can partake in their duties and do an excellent job is my thought అండి.
thank you so much sir. చాలా చక్కటి సమాచారం nationalist hub ప్రేక్షకులందరికీ మాకందరికీ అందించినందుకు చాలా కృతజ్ఞతలు. నమస్కారం సార్. ఇది ఇవాళ ప్రధాని మోడీ చేసినటువంటి ప్రసంగంలో సుదర్శన చక్ర అని పదే పదే ఆయన ఏదైతే ప్రస్తావించారో దానికి సంబంధించి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకున్నాం.
నమస్కారం.
కర్నల్ పరమేశ్వర్ గారి దగ్గర నుంచి చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా ఆయన చెప్పారు. ఇవన్నీ సుదర్శన చక్రానికి సంబంధించినటువంటి details as a military man, army man ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చాలా కీలక పాత్ర పోషించబోతున్నాయి. వచ్చే 10 ఏళ్లలో డెఫినెట్గా ఆత్మనిర్భర భారత్ అనే దాన్ని మరింత సుస్థిరం చేస్తూ భారతదేశ టెక్నాలజీ మరింత పెరిగిపోతుంది.
యుద్ధరంగంలో ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ వాటన్నింటిలో కూడా చాలా కీలకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరింత బలవత్తరమైనటువంటి శక్తిగా భారత్ మారబోతోంది అనేది ఈ అంశాలన్నీ కూడా స్పష్టం చేస్తున్నాయి. అదే మోడీ చేసినటువంటి ప్రసంగంలో ప్రధానమైనటువంటి అంశంగా దీన్ని భావించవచ్చు. Thank you so much. చూస్తూనే ఉండండి nationalist hub NHTV. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.